మన మనస్సుని మరో ఒక ఆకారం మీద కేంద్రీకరించడం జరుగుతుంది. అది మెడిటేషన్, ఆబ్జెక్టివ్ కాన్సన్ట్రేషన్ అది. కానీ మన మనసుని మనలోనే కాన్సన్ట్రేట్ చేయగలిగితే సెల్ఫ్, ఆ సెల్ఫ్ మీదే మన మనసుని నిలపగలిగితే అది ధ్యానం కిందకు వస్తుంది. ఇది సబ్జెక్టివ్ కాంటెంప్లేషన్ అని అన్నారు. ఈ ధ్యానాన్ని అనుసరించగలిగితే మనసు కొంతవరకు క్షాళన అవుతుంది. అయితే ఆ పని ఎవరు చేయాలి? మనిషి మనస్సు రెండు ఉన్నప్పుడు మనిషే ఆ మనసుని ఉపయోగించాలి. కానీ మన అనుభవంలో చూస్తే మనసే మనిషిని ఉపయోగిస్తున్నది. ఇది అనుభవం. మామూలైతే సర్వసాధారణంగా తాను తనది, నేను నాది అనడం అలవాటు. ఈ రెండు ఒకటి కాదు. నేను నాది అన్నప్పుడు అది వేరుగా ఉంటుంది. నా అనే వ్యక్తికి సంబంధించినటువంటిది అని అర్థం. కనుక నాది అనబడేది నేను కాదు, తనది అనబడేది తాను కాదు అనేది మన అనుభవంలో గ్రహించవచ్చు. ఏదైనా వస్తువు ఇది నాది అంటే ఆ వస్తువు ఈ మనిషి కాదు. కనుక నేను నాది అనేటువంటిది రెండు వేరు. సపోజ్ నా శరీరము అని అన్నప్పుడు ఇదే పద్ధతిలో శరీరం వేరు, నా అనేట అనడం వేరు. ఈ రెండు ఒకటి కాదని తేలుతోంది. నాది నేను అనే క్రమంలో నాది అనేటువంటిది నేను అనేది ఒకటి కాదు అని తెలిసినప్పుడు నా శరీరము అని అంటే శరీరం వేరు, ఈ నా అనేటువంటి వ్యక్తి వేరు. అలాగే జనరల్గా ఒక మనిషిని చూసి నా శరీరం, నా మనస్సు, నా ఆత్మ అని అన్నప్పుడు ఈ శరీరము, ఈ మనస్సు, ఈ ఆత్మ ఆ నా కాదు.
ఇవి వేరు. సాధారణంగా మనిషి నా శరీరము, నా మనసు, నా ఆత్మ అనడం అన్న సందర్భంలో ఆ మనిషి మూడిటికి వేరుగా ఉన్నట్టే కనపడుతోంది. ఈ మూడిట్లో ఒకటి కాదు. ఇది కొంచెం వేదాంత ధోరణిగా ఉంటుంది.